నెల్లూరు నగరంలోని జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ముస్లిం ప్రజా సంఘాల సమైక్య ఆధ్వర్యంలో నెల్లూరు నగరంలోని ఇరవై ఏడు మసీదులకు మరమ్మతులు చేపట్టాలని జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్కు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నెల్లూరు నగరంలోని ఇరవై ఏడు మసీదులకు మరమ్మతులు చేసేందుకు నెల్లూరు కార్పొరేషన్ అధికారులు రెండు కోట్ల రూపాయలు మంజూరు చేసి పదకొండు మూడు రెండు వేల ఇరవై నాలుగో తేదీన వర్క్ ఆర్డర్ ఇవ్వడం జరిగిందని, ఇప్పటి వరకు ఎటువంటి మరమ్మతులు చేయలేదని వారు తెలిపారు. ఈ సమస్యపై జిల్లా కలెక్టర్ స్పందించి వెంటనే విచారణ జరిపి మరమ్మతుల పనులు తిరిగి పునః ప్రారంభించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో జియా ఉల్లాహక్ సందాని, అసిక్ బాషా, ముస్లిం ప్రజా సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ముస్లిం ఫెడరేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ మరియు జేఏసీ ముఖ్య నాయకుల ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా కలెక్టర్ గారికి కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వంలో నెల్లూరు నగరంలో ఉన్న అనేక మసీదులు శిథిలావస్థలో ఉండి మరియు వర్షాకాలంలో కూడా నీరు కారుతూ ఎన్నో సమస్యలు మసీదులకు ఉంటే గత ప్రభుత్వము దాంట్లో కొన్ని ఇరవై ఏడు మసీదులను గుర్తించి వారికి రెండు కోట్లు శాంక్షన్ చేసి అన్ని మసీదులు వారికి పిలిపించి వర్క్ ఆర్డర్లు కూడా ఇవ్వడం జరిగింది. మరి తీరా పని ప్రారంభించేటప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చిందని అప్పుడు కాంట్రాక్టర్లు పని ఆపేయడం జరిగింది. మరి ఈరోజు తరచూ అనేక సార్లు అధికార దృష్టికి తీసుకోపోయినా కూడా ఎవరిని దీన్ని స్పందించకపోయి మరి ఇంత నిర్లక్ష్యం చేయడం ఇది చాలా బాధాకరం. కావున ఈరోజు కలెక్టర్ గారికి ఏదైతే వర్క్ ఆర్డర్ శాంక్షన్ కాగితాలు మనకి ఇచ్చారో ఆ కాగితాలన్నీ ఒక వినతి పత్రంలో సమర్పించడం జరిగింది. మరి కలెక్టర్ గారు ఏదైతే కమిషనర్ గారు రెండు రోజుల్లో కొత్త కమిషనర్ గారు వస్తున్నారో వారి ద్వారా మీ యొక్క మసీదు పని ప్రారంభిస్తామని చెప్పడం జరిగింది. కలెక్టర్ గారి మీద మేము ఆయన పూర్తిగా నమ్మించి మరి ఈరోజు మీడియా ద్వారా మనం తెలియజేస్తున్నాం.
ఏదైతే మసీదులకి సంబంధించినటువంటి అమౌంట్ శాంక్షన్ అయి ఉందో రెండు కోట్ల రూపాయలు, అది పోయిన ప్రభుత్వంలో శాంక్షన్ అయినప్పటికీ కూడా వర్క్ ఆర్డర్ ఇచ్చేసి అన్ని ఆర్డర్స్ శాంక్షన్ అయిపోయి అధికారులు కూడా సంతకాలు పెట్టేసి మూమెంట్ తీసుకొచ్చిన తర్వాత ఈ ఎలక్షన్స్ వచ్చేసి మళ్ళీ అది నిలబె నిలిపివేయడం జరిగింది. కాబట్టి ఈ ఎలక్షన్స్ పోయినాయి, ఈ యొక్క కమిషనర్స్ పోయినారు, అందరూ పోయినారు, కొత్త కొత్త కలెక్టర్ గారు వచ్చారు, కొత్త కమిషనర్ గారు కూడా వస్తున్నారు. మాకు దయచేసి ఆ నిధులు కూడా ఇక్కడి నుంచి వేరే దేనికైనా ఉపయోగించేసి మేము అయిపోయినాయి మీ డబ్బులు వేరే దానికి మళ్లించేసినారు అని చెప్పక ముందే మా యొక్క ఏదైతే గవర్నమెంట్ ద్వారా మనకి అప్రూవ్ అయి ఉన్నాయో ఆ అమౌంట్ని మసీదులకి సంబంధించినటువంటిది కాబట్టి ఇది పబ్లిక్ పరంగా మేము మా కమ్యూనిటీ పరంగా మేమందరూ కూడా వేడుకుంటున్నాం కలెక్టర్ గారికి, ఈ అమౌంట్ని వేరే అవసరాలకి యూజ్ చేయకుండా ఏ దేనికైతే శాంక్షన్ చేశారో దానికి ఇమ్మీడియట్గా శాంక్షన్ చేసి మా అందరి యొక్క అభిమానుల్ని మన్నల్ని పొందవలసిందిగా కోరుకుంటున్నాం.